Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత 2వ అధ్యాయం 17వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకంలో చెబుతున్నారు అవినాశీతు తద్విద్ధి. తత్ అంటే అది, అది అంటే ఇక్కడ ఈ సందర్భంలో ఆత్మజ్ఞానం గురించి చెబుతున్నారు కాబట్టి అది అంటే ఈ సందర్భంలో ఆత్మ అన్నమాట. ఆత్మ అనేది అవినాశి, వినాశం చెందనది, దాన్ని ఎవరు నశింపజేయలేరు. ఏన సర్వం ఇదం తతం, అది వ్యాపించి ఉందన్నమాట. మన శరీరం మొత్తం వ్యాపించి ఉంది. ఎలాగైతే ఒక గదిలో ఒక బల్బు ఒక చోటే ఉంటుంది, దాన్ని కనుక ఆన్ చేసామనుకోండి, కాంతి గదంతా వ్యాపిస్తుంది. ఎలాగైతే ఉదయాన్నే సూర్యుడు రాగానే సూర్యుడి యొక్క వెలుగు దేశమంతా వ్యాపిస్తుంది, అదేవిధంగా ఆత్మ కూడా ఒక వెంట్రుక యొక్క చివరి భాగాన్ని 10,000 వంతన్నమాట. 10,000 భాగాలు చేస్తే అంతే ఉంటుంది, అంత చిన్నది, అది హృదయంలో ఉంటుంది. కానీ దాని యొక్క చేతనం శరీరం అంతా వ్యాపిస్తుంది అనమాట. మనకి కాలు యొక్క చిటికెన వేలుకు కూడా ఏదైనా జరిగిందనుకోండి, వెంటనే నొప్పి తెలుస్తుంది. ఎందుకంటే చేతన ఉంది కాబట్టి. ఎక్కడో చెవు దగ్గరో లేకపోతే చెయ్యి దగ్గరో కాలుకో వీపుకో ఎక్కడ ఎవరన్నా గిచ్చినా సరే మనకు వెంటనే తెలుస్తుంది. ఎందుకంటే ఆ చైతన్యం అనేది శరీరం అంతా వ్యాపించి ఉంది కాబట్టి. అది ఎందుకు వస్తుంది? అదే చనిపోయిన వ్యక్తికి ఉండదు. చనిపోయిన వ్యక్తిని ఎంత గిచ్చినా కానీ ఏమండు, ఎందుకంటే ఆత్మ వెళ్ళిపోయింది. సో ఆ విధంగా ఈ శరీరం అంతా వ్యాపించి ఉంటుందన్నమాట ఆత్మ యొక్క ప్రభావం. అటువంటి ఆత్మని ఎవరు చంపలేరు అనేది కృష్ణుడు అర్జునుడికి చెబుతున్నారు. అర్జునుడు బాధపడుతున్నారు కాబట్టి మా తాతయ్య చనిపోతారు, మా గురువు గారు చనిపోతారు, వాళ్ళందరిని చంపుతున్నాను నేను అంటే, లేదు లేదు నువ్వు వాళ్ళని చంపలేవు అని కాబట్టి అది నువ్వు చంపుతున్నావు అని అనుకోగాకు, ఎవరూ చంపలేరు ఆత్మని అని ఇక్కడ చెబుతున్నారు కృష్ణుడు. ఈ శ్లోకాన్ని మనం మూడు మూడు లైన్లు చదివి నేర్చుకుందాం. అవినాశీతు తద్విద్ధి.
అవినాశీతు తద్విద్ధి.
అవినాశీతు తద్విద్ధి.
అవినాశీ తు తద్విద్ధి.
అవినాశీ తు తద్విద్ధి.
అవినాశీ తు తద్విద్ధి.
ఏన సర్వమిదం తతం.
ఏన సర్వమిదం తతం.
ఏన సర్వమిదం తతం.
నేన సర్వమిదం
ఏన సర్వమిదం తతం.
అవినాశీ తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం.
అవినాశీ తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం.
ఏన
అవినాశీ తు తద్విద్ధి ఏన సర్వమిదం తదం.
అవినాశీ తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం.
తద్విద్ధి
వినాశమవ్యయస్యాస్య.
వినాశస్య
వినాశమవ్యయ
వినాశమవ్యయస్యాస్య.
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 న కశ్చిత్ కర్తుమర్హతి.
న కశ్చిత్ కర్తుమర్హతి.
న కశ్చిత్ కర్తుమర్హతి.
న కశ్చిత్ కర్తుమర్హసి.
వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి.
వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హసి.
వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి.
వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి.
ఓకే, మొత్తం శ్లోకం చదువుదాం. అవినాశీ తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి.
అవినాశీ తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హసి.
సర్వమిదం తతం.
అవినాశీ తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి.
అవినాశీ తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి.
అవినాశీ తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి.
వినాశీ తు తద్విద్ధి येन సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హసి.
ఓకే. అవినాశి నశింపు లేనిది, తు కాని, తత్ అది, విద్ధి తెలుసుకోవాలి, ఏన ఇక్కడ అది అంటే ఆత్మ, ఆత్మ నశింపు లేనిది, ఏన ఏది, సర్వం శరీరమంతా, ఇదం ఈ, తతం వ్యాపించి ఉంది, శరీరమంతా వ్యాపించి ఉందన్నమాట ఆత్మ. ఎలాగైతే సూర్యుడు ఒక చోటే ఉంటారు కానీ విశ్వాన్నంతా వెలుగుతో నింపుతారు, అలాగే ఈ ఆత్మ కూడా హృదయంలో ఒక చిన్నది వెంట్రుక యొక్క చివరలో 10,000 వంతు హృదయంలో ఉంది, కానీ శరీరాన్నంతా చైతన్యంతో నింపుతుంది, వ్యాపించి ఉంది. వినాశం నాశము, అవ్యయస్య నశింపు లేనట్టి, అస్య దీనికి అంటే ఈ ఆత్మకి, కచ్చిత్ ఎవ్వడు, కర్తుం చేయడానికి, న అర్హతి సమర్థుడు కాడు. దీన్ని నాశనం చేయడం అనే దానికి ఎవరు సమర్థుడు కాడు, అంటే ఎవరు నాశనం చేయలేరు అనేది చెబుతున్నారు కృష్ణుడు ఇక్కడ. ఓకే, శరీరం అంతటా, అంతటా ఏ పదం? సంస్కృత పదం?
సర్వం ప్రభుజీ.
వెరీ గుడ్, సర్వం. ఏదైతే?
ఏతత్.
ఏతత్త ఏత ఏనియా ఏన ఏది వ్యాపించి ఉన్నదో.
వినాశ్.
కాదు కాదు, తతం, తతం అంటే వ్యాపించి ఉంది. అది నశింపు లేనిదని, నశింపు లేనిదని.
అర్హతి.
అభయస్స.
కాదు కాదు, నశింపు లేనిది.
అవినాశి.
అవినాశి. అవినాశి నీవు తెలుసుకోవాలి.
విద్య.
వెరీ గుడ్, విద్య. విద్య అంటే తెలుసుకోవాలి. ఆ అవినాశి అయిన అంటే అవ్యయస్య, అవ్యయస్య ఆత్మను అంటే అస్య ఎవడు
కచ్చిత్.
కచ్చిత్, వెరీ గుడ్. నశింపజేయ.
నాశాయ.
వినాశం, వినాశం, నశింపజేయ సమర్థుడు కాడు.
నా అర్హతి.
నా అర్హతి, వెరీ గుడ్. ఈరోజు త్రివేణి అల్లే మాతాజీ చాలా ఎక్కువ ఆన్సర్లు చెప్పారు.
ప్రభుజీ బుక్ ముందట్టున్నది ప్రభుజీ.
పర్లేదు, చూసే చెప్పమని నేనే చెబుతుంది. శరీరం అంతటా ఏదైతే వ్యాపించి ఉన్నదో అది నశింపు లేనిదని నీవు తెలుసుకోవాలి. ఆ అవినాశి అయిన ఆత్మను ఎవడు నశింపజేయ సమర్థుడు కాడు. సో నువ్వేమి బాధపడక అర్జున, నువ్వేమో నేను వాళ్ళని వీళ్ళని నాశనం చేస్తాను అనుకుంటున్నావు, ఎవరూ నాశనం చేయలేరు. అవినాశీతు తత్, తత్ అంటే ఆ ఆత్మ, అవినాశి అంటే వినాశము లేనిది. విద్ది తెలుసుకో ఓ అర్జున, తెలుసుకో, ఆత్మ అనేది నశింపజేయలేనిది. మరి అది ఎటువంటిది ఆత్మ? ఏన సర్వం ఇదం తతం, అది ఈ శరీరం అంతా వ్యాపించి ఉన్నది. వినాశం అవ్యయస్య, అటువంటి నాశము లేని యొక్క ఆత్మను నా వినాశం నువ్వు నశింపజేయలేవు. నువ్వే కాదు, కచ్చిత్ ఎవరు నశింపజేయలేరు. నా అర్హతి, నశింపజేయడానికి ఎవరు సమర్థులు కారు. ఓకే, మూడు సార్లు చదువుదాం. మూడు సార్లు చదువుదాం. అవినాశీతు తద్విద్ధి ఏన సర్వం ఇదం తతం వినాశమవ్యయస్య న కచ్చిత్ కర్తుమర్హతి.
అవినాశీ తు తద్విద్ధి
येन సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కచ్చిత్
ఇదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి.
అవినాశీతు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కచ్చిత్ కర్తుమర్హతి.
అవినాశీ తు
అవినాశీ తు తద్విద్ధి येన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య
తద్విద్ధి येన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హసి.
న కచ్చిత్ కర్తుమర్హతి.
మర్హతి.
అవినాశీ తు తద్విద్ధి येన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి.
అవినాశీ తు తద్విద్ధి येన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య
వినాశీ తు తద్విద్ధి येన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్
కర్తుమర్హతి.
కచ్చిత్ కర్తుమర్హతి.
కర్తుమర్హతి.
ఓకే, ఎవరైనా కంఠస్థం చేసి ఉంటే చెప్పచ్చు.
నేను చెప్పానా ప్రభుజీ?
చెప్పండి.
అవినాశీ తు తద్విద్వేన సర్వమిదం తతం వినాశమవ్యయస్య న కచ్చిత్ కర్తుమర్హతి.
Very good.
Hare Krishna Prabhuji, చెప్పచ్చా?
చెప్పండి.
అవినాశీ తు తద్విద్ధి येన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కచ్చిత్ కర్తుమర్హతి.
Very good.
Hare Krishna Prabhuji.
చెప్పండి.
అవినాశీ తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యాయ స్యాస్య న కచిత్ కుర్తుమర్హతి.
బాగా చెప్పారు.
రాసుకొని చూసి చదివా.
ఓకే ఓకే.
చూడకుండా రాదులే.
పర్లేదు, నేర్చుకోండి తర్వాత.
నేను చూడలేదు ఈరోజు అసలు.
పర్లేదు పర్లేదు.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ. చెప్పండి.
అవినాశి తు తద్విద్ధి హీన సర్వమిదం తతం వినాశమవ్యయస్యస్య న కచ్చిత్ కర్తుమర్హతి.
అర్హతి. గుడ్, బాగా చెప్పారు.
ప్రభుజీ.
చెప్పండి త్రివేణి గారు.
ప్రభుజీ, ఇక్కడ మూడో కడ
ఏంటండి?
అవినాశ్ రాంగ్ పోతే అంటే చెప్తున్నాను ప్రభుజీ.
పర్లేదు పర్లేదు, ట్రై చేయండి.
అవినాశీ తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్య నా కచ్చిత్ కర్తుమర్హతి.
Very good.
Hare Krishna Prabhu.
Hare Krishna Prabhu. ప్రణామ్.
చెప్పండి కనక గోపి మాతాజీ.
అవినాశి తు తద్విద్ధి ఏన సర్వం ఇదం తతం వినాశం అభయస్య న కశ్చిత్ కర్తుం
ఇప్పుడు మన వాళ్ళ వీళ్ళకి చెప్పినట్టే ఒరేయ్ నువ్వు
న కశ్చిత్ కర్తుం అర్హసి.
కరెక్ట్.
అర్హతి.
హరే కృష్ణ ప్రభుజీ, ప్రణామాలు.
హరే కృష్ణ, ప్రణామాలండి. చెప్పండి.
అవినాశి తు తద్విద్ధి యో న సర్వమిదం తతం వినాశమవ్యయస్య స న కచిత్ కర్తుమర్హతి. హరే కృష్ణ.
కరెక్ట్. బాగా చెప్పారు.